అందరికీ నమస్కారం. ఈరోజు మనం బండి రా అంటాము. అక్షరాలలో చివరి అక్షరం. అయితే బండి రా అనేది మనము పదాలలో వచ్చినప్పుడు, గుణింతాలు చేసినప్పుడు, అంటే గుర్రం అని ఉంది అనుకోండి, బండిరా కింద బండి రావత్తు అంటాము. గుణింతంలో మామూలుగా రా అంటారనమాట. సరేనా? రా రాస్తే రా, రాకు దీర్ఘమిస్తే రా, రాకు గుడిస్తే రీ, రాకు గుడి దీర్ఘమిస్తే రీ, రాకు కొమ్మిస్తే రు, రాకు కొమ్ము దీర్ఘమిస్తే రూ, రాకు రూత్వమిస్తే రు, రాకు రూత్వన దీర్ఘమిస్తే రూ, రాకేత్వమిస్తే రే, రాకేత్వన దీర్ఘమిస్తే రే, రాకైత్వమిస్తే రై, రాకోత్వమిస్తే రో, రాకోత్వన దీర్ఘమిస్తే రో, రాకవత్వమిస్తే రౌ, రాకు సున్నా పెడితే రం, రాకు రెండు సున్నాలు పెడితే రాహా. ఇది బండి రా గుణింతం. సరేనా? చక్కగా నేర్చుకోండి. తరువాత మనము గుణింతపు గుర్తుల పదాలు నేర్చుకుందాము. ఓకేనా? నా తెలుగు వీడియోస్ చూసిన మీ అందరికీ చాలా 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 కృతజ్ఞతలు. ఇంకా తెలుగు నేర్చుకుంటున్న మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ఇంకో విషయం ఏమిటంటే, ఎవరికైనా తెలుగు నేర్చుకోవాలి అనే ఆసక్తి ఉన్నవాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు కాల్ చెయ్యగలరు. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.